ప్రకాష్ లహరికి ఫోన్ చేసి, ప్లీజ్ లహరి బేబీ నన్ను డిస్టర్బ్ చేయకు, తొందరగా 2 లక్షలు నాకు పంపించేసేయ్ అంటే, 2 లక్షల 2 లక్షలు నా దగ్గర ఎక్కడుంటాయిరా అని అంటూ లహరి అడిగితే, అంత కోటీశ్వరాలివి 2 లక్షలు లేదు అంటే ఎలా బేబీ, నేనేమైనా ఎక్కువ అడిగానా, చాలా తక్కువే కదా అడిగాను, తొందరగా పంపించు, లేదంటావా ఆ ఫొటోస్ని మీ అమ్మకి పంపించి మీ అమ్మని అడుగుతాను, ఆనంద ఆంటీ అయితే ఈజీగా ఇచ్చేస్తారు అని అంటే, మా అమ్మకి పంపిస్తావా, వద్దురా అలా చేయొద్దు, మా అమ్మకి పంపించొద్దు అని అంటూ లహరి అంటే, చూడు బేబీ నువ్వు తక్కువ అమౌంటే కాబట్టి నువ్వు తీసుకొచ్చిస్తావా, లేదంటే మీ అమ్మకి చెప్పి మీ అమ్మతో తీసుకోవాలా, ఏదో ఒకటి చెప్పు, మీ అమ్మ అయితే నా కూతురు పరువు పోతుంది, అలా పోకూడదు అని చెప్పేసి వెంటనే డబ్బు పంపించేస్తుంది. మరి అలా చేయమంటావా అంటే, వద్దు వద్దు అలా చేయొద్దు, నేనే ఏదో ఒకటి చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ప్రకాష్ నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత లహరి టెన్షన్ పడుతూ, ఎలా ఎలా వదినా అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది, నేను ఎలా ఇవ్వాలి వాడికి అని అంటూ ఉంటే, అప్పుడు అనన్య ఇలా అంటుంది, చూడు లహరి ఇంకా నీ అదృష్టం చాలా బాగుంది, ఆ ఫొటోస్ని అడ్డు పెట్టుకొని వాడు 2 లక్షలు మాత్రమే అడిగాడు, అదే 20 లక్షలు అనుకో చాలా కష్టం అయ్యేది, ఇంకా 20 లక్షలు అంటే ఇంకా 2 లక్షలు కాబట్టి 18 లక్షలు నీకు తప్పాయి అనుకో అని అంటే, అవునా వదిన నేనైనా 2 లక్షలు ఎలా ఇవ్వగలను అంటే, చూడు ఇంత పెద్ద కోటీశ్వరాలివి, ఇంత పెద్ద ఆస్తికి వారసురాలివి నువ్వే లేవంటే ఎలా చెప్పు అంటే, ప్లీజ్ వదిన నువ్వే నాకు ఏదోలాగా సర్దవా అని అంటూ లహరి అంటే, అప్పుడు అనన్య అంటుంది, లేదమ్మా నా వల్ల కాదు, నా దగ్గర ఎక్కడుంటాయి, నేనే ఇంటి కోడల్ని, నేనే చిన్నదానికి దానికి దీనికి అడుక్కోవాల్సి వస్తుంది, అలాంటిది నేనేలా ఇస్తాను చెప్పు నీకు 2 లక్షలు, కాబట్టి నువ్వు మీ ఇంట్లో ఉంటాయి కదా ఆ 2 లక్షలు తీసుకెళ్ళు, అప్పుడప్పుడు లాకర్లో అవసరాలకి నేను కూడా తీసుకుంటాను, నువ్వు కూడా అలాగే తీసుకో, మీ అమ్మే కదా ఏమీ అనదులే అని అనన్య అంటుంది. అమ్మకు తెలిస్తే తిడుతుంది కదా వదిన అంటే, తెలియకుండా తీసుకో అని అనన్య అంటుంది. సరే అయితే అని చెప్పి లహరి అంటుంది. అప్పుడు అనన్య ఆ ఫొటోస్ని చించేస్తే లహరి టెన్షన్గా, ఎందుకు వదిన చించేస్తావు అవి అంటే, మరి వాటిని ఏం చేస్తావు, ముద్దు పెట్టుకుంటావా అని అంటుంది. అప్పుడు ఆ ఫొటోస్ని చించేసిన తర్వాత లహరి వెళ్ళిపోతుంది. అనన్య వీటిని అడ్డు పెట్టుకొని నీ సంగతి చెప్తానే అని అనుకుంటూ ఉంటుంది అనన్య. ఆ తర్వాత దర్శన్ శరణ్య కారులో వెళ్తూ ఉంటే శరణ్య ఇలా అంటుంది, మీరు ఇంత తొందరగా మారిపోయి నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అండి, మీరు ఇలా మారిపోయి నాతో ప్రేమగా ఉంటారని అసలు అనుకోలేదు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని అనటంతో అప్పుడే దర్శన్ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. సడన్గా కారు ఆపితే శరణ్య అంటుంది, ఏంటండి కారు ఎందుకు ఆపారు అని అంటే, అప్పుడు ఇలా తిప్పి చూపిస్తాడు, ఇంకా అటు చూడు అన్నట్టుగా. అప్పుడే శరణ్య చూస్తుంది, సమీర వేరే కారులో నుంచి దిగి వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా శరణ్య షాక్ అవుతుంది. సమీర వస్తూ ఉండటం చూసిన శరణ్య అలాగే చూస్తూ ఉండిపోతుంది. అతను అప్పుడు దర్శన్తో అంటుంది, ఆమె శరణ్య సమీర అని చెప్పి కంగారు పడుతూ శరణ్య ఇలా అంటూ ఉంటుంది, తను తను అని అంటూ ఉంటే ఇక అప్పుడే సమీర వచ్చి, హే డోర్ తీయవే, దిగు కిందకి దిగు అని అంటూ సమీర అంటుంది. శరణ్య అంటుంది, నేనెందుకు దిగాలి అని అంటుంది. అలా అంటే ఎందుకంటే ఆ ప్లేస్ నాది కనుక, నువ్వు కారులో నుంచి దిగితే నేను కూర్చుంటాను అని సమీర అంటుంది.
నేను దిగను, ఇది నా ప్లేస్ అని అంటూ శరణ్య అంటుంది. ఏమండి చూడండి తను ఏమంటుందో ఒకసారి తనకి చెప్పండి మీరు అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడే దర్శన్ నవ్వుతూ ఇలా అంటాడు, తన ప్లేస్ తను అడుగుతుంది, నువ్వు దిగితే తను కూర్చుంటుంది అని దర్శన్ అంటే ఒక్కసారిగా శరణ్య షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను ఎలా దిగుతాను, నేను మీ భార్యని, మీ పక్కన కూర్చునే అర్హత నాకే ఉంటుంది అని శరణ్య అంటుంది. ఇక అప్పుడే దర్శన్, నువ్వు మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, అయినా నా మనసులోకి నువ్వు ఎలా వస్తావు అనుకుంటున్నావు, నా మనసులో ఎప్పటికీ సమీరానే ఉంటుంది, సమీరాయే నా భార్యలాగా నా అన్నీ తనే నాకు అని అంటూ దర్శన్ అంటాడు. ఇక అప్పుడే సమీరా, హేయ్ దిగవే ఫస్ట్ దిగు అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు సమీరా ఇంకా కారులో నుంచి శరణ్యని దించేస్తుంది. శరణ్య కారులో నుంచి దిగిన తర్వాత సమీరా కూర్చుంటుంది, నవ్వుకుంటూ ఉంటారు. శరణ్య వెనకాల కూర్చుంటుంది, బాధపడుతూ వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు సమీరా ఇలా కారులో వెళ్తూ, దర్శన్ మన ఇద్దరం ఇలా కారులో పక్క పక్కనే కూర్చొని ఎన్ని రోజులు అయిందో కదా వెళ్ళి అని ఇలా చెప్తుంది. అసలు నీ వెనకాల బైక్ మీద కూర్చుని నిన్ను హక్ చేసుకుని కూర్చుంటే ఎంత ప్రేమగా ఎంత హాయిగా ఉండేది అని అంటూ ఉంటే, అవును ఆ రోజులే వేరు అని దర్శన్ అంటూ ఉంటాడు. I love you Darshan, I love you Sameera అని మాట్లాడుకుంటూ ఉంటే శరణ్య, ఏమండి మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదండి అని బాధపడుతూ ఉంటుంది. ఏ నువ్వు చేసింది కరెక్టా, నాతో తాళి కట్టించుకున్నదే కాకుండా నా గదిలో ఉంటున్నావు, నాకెంత కోపం రావాలి, మమ్మల్ని చూస్తుంటే కుళ్ళుంది కదా నీకు అని దర్శన్ అంటాడు. శరణ్య ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత లహరి వాళ్ళ అమ్మ గదికి వచ్చేస్తుంది. లాకర్ ఓపెన్ చేసి డబ్బులు తీసుకుందామని చెప్పేసి అలా వచ్చేసరికి ఆనంద కింద సైడ్ వచ్చి అప్పుడే ఫోన్ మాట్లాడుతూ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా లహరి లోపల వచ్చేసి ఇంకా లాకర్ ఓపెన్ చేస్తే పాస్వర్డ్ ఓపెన్ అవ్వదు. ఇంకా చాలా కష్టపడుతూ సడన్గా దానికి తగ్గ పిన్ ఉంటుంది కదా లాక్, అది కీస్ అది వెతుకుతుంది. అది వెతికితే దొరుకుతుంది. అది ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. అందులో నుంచి 2 లక్షలు తీసుకుంటుంది. తీసుకొని మళ్ళీ లాక్ వేసి అక్కడ పెట్టేసి కర్టన్స్ ఇలా కిందకి వద్దామని చూసేసరికి ఆనంద కింద ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. ఆనందం చూసి ఒక్కసారిగా లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ ఉండగానే ఆనంద గదిలోకి వచ్చేస్తూ ఉంటుంది. ఆనందం చూసి అమ్మో అమ్మ వచ్చేసింది అని లహరి అనుకుంటూ ఇంకా మిర్రర్ వెనకాల దాక్కుని చూస్తూ ఉంటుంది. ఆనంద సీరియస్గా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సడన్గా అలా మాట్లాడుతూ ఉండగానే మిర్రర్ పక్క నుంచి చాటుగా లహరి దాక్కుని పారిపోతుంది. అప్పుడే అక్కడి నుంచి పారిపోతుంది.
లహరి
ఇక తనేమో ఏదో వెళ్ళినట్టుగా అనిపించి ఆనంద అలా చూసి మళ్ళీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. తను సరిగ్గా చూడదు లహరిని. ఆ తర్వాత ఇంకా డబ్బులు తీసుకొని కంగారుగా లహరి కింద హాల్లో వెళ్ళిపోతూ ఉంటే లీలావతి పైనుంచి చూస్తుంది. చేతిలో డబ్బులు కూడా చూస్తుంది. లీలావతి ఇలా అనుకుంటుంది, ఇదేంటి లహరి అంత కంగారుగా డబ్బులు తీసుకొని వెళ్తుంది ఆనంద గదిలో నుంచి, ఆనంద ఏమైనా ఇచ్చిందేమో అని లహరి గురించి లీలావతి చూస్తూ అనుకుంటూ ఉంటుంది.
ఏమో ఆనంద ఇచ్చే ఉంటుందిలే అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా డబ్బు తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది లహరి. ఆ తర్వాత శరణ్య కారులో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సమీరా, I love you Darshan, అసలు ఎన్ని రోజులుగా నిన్ను మిస్ అవుతున్నానో తెలుసా, నాకు ఎంత బాధగా అనిపిస్తుంది, నేను మొత్తానికి మిస్ అయిపోయాను అనుకున్నాను దర్శన్, కానీ మళ్ళీ కలిసావు అని అంటూ ఇదంతా నీ వల్లే దర్శన్ అని అంటే అప్పుడు దర్శన్ కూడా హ్యాపీగా నవ్వుతూ నేను వదిలేసుకొని నేను ఎలా ఉంటాను సమీరా, నువ్వంటే నాకు అంత ఇష్టం మరి అని అంటూ ఉంటే శరణ్య ఏడుస్తూ బాధగా చూస్తూ ఉంటుంది. అవును దర్శన్, అసలు నీ పెళ్ళైపోయింది, ఇంకా అంతే సంగతి, నేను నిన్ను దూరం చేసుకున్నాను అని ఎంత బాధపడ్డానో తెలుసా అని అంటూ ఉంటే ఇక మనిద్దరం ఎప్పటికీ విడిపోం, మూడు ముళ్ళ బంధంతో నా వెనకాల దరిద్రం ఒకటి వచ్చి పడింది కదా, దానికోసమే ఇదంతా తిప్పలు, ఇన్ని రోజులు మనకి దూరం పెరిగింది అంతే, ఇంక మీదట ఆ దూరం పోవటానికి కదా ఇప్పుడు ఈ ప్రయాణం అనేసి దర్శన్ అంటాడు. ఇక అప్పుడే శరణ్య ఏడుస్తూ బాధపడుతూ చూస్తూ ఉంటుంది. దేవుడా, వీళ్ళిద్దరు నన్ను ఇన్ని మార్చి మమ్మల్ని ఇద్దరిని కలుపుతావు అనుకున్నాను, కానీ ఇంత నరకం చూపిస్తావా అని బాధపడుతూ శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రకాష్ వాళ్ళ ఫ్రెండ్ని అక్కడ నించోబెట్టి లహరి గురించి చెప్తూ ఉంటాడు. రేయ్ తను వస్తుంది, వచ్చిన తర్వాత జాగ్రత్తగా హ్యాండిల్ చేసి డబ్బులు తీసుకోవాలి అని అంటే సరేరా అలాగే అంటే అది కూడా వస్తుంది, నేను పక్కన దాక్కుంటాను అని ప్రకాష్ వెళ్ళిపోతాడు. అప్పుడే ఆ అమ్మాయి లహరి అక్కడికి వచ్చేస్తుంది. ఇతనేనా అని అనుకుంటూ అనుమానంగా హలో ఎక్స్క్యూజ్ మీ అంటే అప్పుడు అతను చూసి తెచ్చావా డబ్బులు అని అంటూ సీరియస్గా అంటాడు. రేయ్ నువ్వేనా నాకు ఫోన్ చేసింది అంటే నేనే అంటే నీకు అసలు సిగ్గుందారా, ఆడపిల్లని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటావా, అసలు నువ్వు చేసింది నువ్వేనా అని అంటూ అడిగేసరికి అతను అనుమానంగా చూస్తూ ఉంటాడు.